నమస్తే, welcome to 3TTV news.
వస్తున్నారు అనే ఆలోచన వస్తే నేను ఇప్పుడు చూపెట్టే పరిష్కారానికి నాకు అన్యాయం, నేను ఒక వర్గానికి అన్యాయం చేసినట్టు అవుతుందని చెప్పి నేను బి గ్రూప్ లో ఉండబడి నా బుడగ జంగాలను కొన్ని కులాలు కలిపి ఫస్ట్ గ్రూప్ లో చేరితే దాన్ని స్వాగతించాను, దాన్ని సమర్థించాను, దాన్ని స్వాగతించాను, దాన్ని సమర్థించాను. సి గ్రూప్ లో నేతకాని వర్గాన్ని మాత్రం దగ్గరనే పెట్టుకోవాలంటున్నారు వాళ్ళు. అంటే ఈ నేతకాని అవకాశాలు వాళ్ళు దోసుకోవాలని చెప్పి, ఇంకా చాలా కులాల అవకాశాలు దోసుకోవాలని చెప్పి వాళ్ళ దగ్గర పెట్టుకోవాలంటున్నారు. కానీ నేను మాదిగలతో పాటు నా బుడగ జంగాలు కూడా ఇక్కడే ఉండాలని నేను పట్టుబట్టడానికి అవకాశం లేదు. ఎందుకంటే నా బుడగ జంగాల ఆకాంక్షలకు అనుగుణంగానే ఒక ప్రత్యేక గ్రూప్ ఏర్పాటు చేయడాన్ని సమర్థించాలనుకున్నాను, సమర్థించాను. ఆ సమర్థించడం అనేది నా బేడ బుడగ జంగాలకు ఒక ప్రత్యేక గ్రూపు, బేడ బుడగ జంగాలతో పాటు ఇంకో 10 కులాలు, 15 కులాలు, ఎన్ని కులాలన్నా కలవనియండి, 10 కులాలు 15 కులాలు ఎన్ని కులాలు కలిసినా కూడా ఒక ప్రత్యేక గ్రూప్ ఏర్పాటు చేయడాన్ని నేను మనసా వాచ సమర్థించాను, స్వాగతించాను, దానికి అండగా నిలబడాల్సిన బాధ్యత ఉందని. ఈ నేపథ్యంలో నేను మళ్ళా గ్రహించింది ఏంటంటే, ఒకవైపు బేడ బుడగ జంగాలు సంచార జీవితాలు గడుపుతున్న బేడ బుడగ జంగాల్లో కొన్ని కొన్ని కులాలు కలిపి ఒక ప్రత్యేక గ్రూప్ 1% ఇచ్చినప్పటికీ మళ్ళీ అందులోకి అత్యంత డెవలప్ అయినబడుతున్న పంబాల కులాన్ని, అత్యంత డెవలప్ అనబడుతున్న మాలలకు సమానమైన మన్య కులాన్ని చేర్చడం అనేది మళ్ళీ నేను పసిగట్టి, అంటే ప్రత్యేక గ్రూప్ ఇచ్చినట్టే ఇచ్చి ఆ గ్రూప్ను కూడా దోసుకోవడానికి మళ్ళీ మాలలు కుట్ర చేస్తుందని చెప్పి అందరికంటే ముందు ఎక్స్పోజ్ చేసింది, అందరికంటే ముందు ఎక్స్పోజ్ చేసింది మీ అన్నగా నేననేసి కూడా మీరు మర్చిపోతాను సార్ అనుకుంటున్నాను. అంటే నేను స్వాగతించడం అనేది లిప్స్టిక్తో చేయలేదని, నేను మొదటి గ్రూపు బి గ్రూప్లో ఉండబడిన బేడ బుడగ జంగాల్ని కొన్ని కులాలను కలిపి మొదటి గ్రూప్ ఏర్పాటు చేయడం అనేది లిప్స్టిక్తో నేను స్వాగతించలేదని, మనసా వాచ నేను స్వాగతించాను, సమర్థించానని, అక్కడ కూడా నా బేడ బుడగ జంగాలు దోపిడీ గురి కావద్దని చెప్పడం కోసమే నేను పంబాల అంటే మన్య కులాన్ని తొలగించమని చెప్పి చెప్పాల్సి వచ్చింది కూడా మీరు మర్చిపోలేదు. నేను ఇచ్చిన వినతి పత్రంలో అప్పటికి మీరు నాకు అందుబాటులోకి రాలేదు. తమ్ముడు నువ్వు అందుబాటులోకి వచ్చావు కానీ, నేను ఒకటే చెప్పాను, మీ అభిప్రాయానికి అనుగుణంగానే నిర్ణయం తీసుకుంటా తమ్ముడు, కాకపోతే వేరువేరుగా కాకుండా అందరూ ఒక దగ్గరికి తీసుకొస్తే అందరినీ ఒక దగ్గర కూర్చొని పెట్టి మీరు ఏ నిర్ణయం తీసుకోమన్నా కానీ నిర్ణయం తీసుకుంటాను, కానీ ఒక్కటి వద్దు తమ్ముడు అని చెప్పి నీకు నచ్చ చెప్తే తర్వాత అందరు కలిసి నీకు కూడా ఫోన్ చేశాను తమ్ముడు, ఆ తమ్ముడు తొందరగా కూర్చుందాం, ఎందుకంటే ఏదన్నా సమయంలో మన ప్రభుత్వం దగ్గరికి వెళ్ళే సమయానికి మీ మనోభావానికి అనుగుణంగా నేను మాట్లాడాలి కాబట్టి ఖచ్చితంగా మీరు ముందుకు రండి అని చెప్పి నేను నా తమ్ముడు రాజలింగం కూడా నేను ఫోన్ చేసి చెప్పడం జరిగింది. కానీ అప్పటికి మీరు నాకు అందుబాటులోకి రాకపోవడం కూడా జరిగింది.
ముఖ్యమంత్రిని కలిసే సమయాన్ని కూడా నాకు అందుబాటులోకి రాకపోవడం జరిగింది. అయినప్పటికీ నేను ఇచ్చిన వినతి పత్రంలో సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయంగా అత్యంత వెనుకబడిని పట్టించుకొని గ్రూప్ 1లో చేర్చబడిన పంబాల అండ్ మన్నే సంబాల లాంటి కులాలను సి గ్రూప్లోనే చేర్చాలని చెప్పి మళ్ళీ నేను డిమాండ్ చేయాల్సి వచ్చేసాను. అంటే నేను ముఖ్యమంత్రికి ఇచ్చిన వినతి పత్రం నాటికి మీరు నాకు అందుబాటులోకి రాకపోయినా అక్కడ ఉన్న మీరు మళ్ళీ అన్యాయం గురి కావద్దని చెప్పి, అక్కడ ఉన్నా కూడా మీరు భద్రంగా ఉండాలి, మీ భవిష్యత్తుకు ఉపయోగపడాలి, కానీ మళ్ళీ అక్కడ మీకు ప్రమాదం ఉండొద్దు అని చెప్పి ఎవరి ద్వారా మీకు ప్రమాదం వస్తుందో ఆ ప్రమాదాన్ని నివారించే దిశగానే నేను ముఖ్యమంత్రితో మాట్లాడాను. వినతి పత్రం ఇవ్వడం వరకే కాకుండా పదే పదే దాన్ని గుర్తు చేసి హెచ్చరిక చేసి ముందు వాళ్ళని తొలగిస్తేనే నా బుడగ జంగాలకు గ్రూపుకు న్యాయం చేస్తానని చెప్పి నేను అందరూ బాగుపడాలనే ఆలోచన వ్యక్తిగతంగా నాకు మొదటి నుంచి ఉన్నది. కాబట్టి నా పని నేను చేసి మీరు అందుబాటులో ఉన్నా లేకపోయినా నా పని ఏం చేస్తే అందరూ బాగుపడడానికి అవకాశం ఉంటుందో ఆ పని మీద నేను దృష్టి పెట్టిన విషయం కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. నేను ఇకపోతే నేను మళ్ళీ చెప్తున్నా, రేపు వరకు బాధతోటే ఉన్నాడు, ఆవేదనతో ఉన్నాడు, ఆ బాధ ఆవేదనతోటే ఉన్నాడు. ఓ మీ అన్నగా ఒక విషయం గుర్తు చేస్తున్నాను నేను. ఇప్పుడు మన దళిత లీడర్లు దేశవ్యాప్తంగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు పార్లమెంట్లో మన వర్గాల తరఫున మాట్లాడరు. ఇప్పుడు మల్లికార్జున్ ఖర్గే ఉన్నాడు, ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడే, ఎందుకు దళితుల తరఫున పార్లమెంట్లో మాట్లాడాడు? ఎంతో మంది పెద్ద పెద్ద లీడర్లు మన పేర్లు వల్ల ఉన్నారు, ఎందుకు అసెంబ్లీలో పార్లమెంట్లో మన వర్గాల తరఫున మాట్లాడరు? అంటే స్వేచ్ఛ లేదు, స్వాతంత్రం లేదు. అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆనాడు మన కోసం ఎన్నో కొట్లాడి సాధించి పెట్టే చేశాడు, కానీ చివరికి మళ్ళీ ఆయన కూడా స్వతంత్రతను నిలబెట్టుకోలేని పరిస్థితిలో ఇవాళ స్వతంత్రత మనకు లేకుండా పోయింది. నాకు ఈ రెండు అనుభవాలు కనిపిస్తున్నాయి. అంటే ఒక కీలక దశలో మనం గట్టిగా నిలబడకపోతే ఏ అన్యాయం జరుగుతుందో, అంబేద్కర్ కాలంలో కమ్యూనల్ అవార్డు రద్దు కావడం, ఒక కీలక దశలో తెలంగాణ యుద్ధం జరుగుతున్నప్పుడు గట్టిగా నిలబడకపోతే 200 గ్రామాల గూడెల ఆదివాసులు మనకు ఆంగ్లం మునగడం. ఇప్పుడు వర్గీకరణ జరిగే కీలక దశలో నాలాంటి వాడు అప్రమత్తం లేకపోతే చాలా వర్గాలు నష్టపోతారు. నేను ఎందుకు రాజీ పడాలా, ఎవరి దగ్గర రాజీ పడాలా, ఎందుకోసం రాజీ పడాలా? అది 0.5% కానీ 0.25% కానీ 1% కానీ ఏదైనా కానీ ఎందుకు నేను రాజీ పడాలా? ఇప్పుడు ఎక్కడ నేను రాజీ పడ్డా, అది నా బుడగ జంగాల భవిష్యత్తు తేల్చేకాడ నేను రాజీపడ్డా, నేను మాదిగల భవిష్యత్తు తేల్చేకాడ రాజీపడ్డా, నేను నేతకాని వర్గాల భవిష్యత్తు తేల్చే రాజీపడ్డా, ఈ దళితుల్లో ఉండబడి ప్రతి కులం భవిష్యత్తు కాడ నేను రాజీపడ్డా. ఆ కులం అన్యాయం గురవుతే భవిష్యత్తులో నేను చరిత్రహీనుడిని అవుతా, నేను కానివ్వను.
భవిష్యత్తులో ఆ కులం అన్యాయం గురైతే నేను ఒక చరిత్రహీనుని అవుతా. నేను ఎందుకు చరిత్రహీనుని కావాలి? నాకు అవసరం ఏంటిది? అందువల్ల అన్ని వర్గాల భవిష్యత్తే నాకు ముఖ్యం. ఏ వర్గం నష్టపోని పద్ధతిలోనే ఈ పరిష్కారం జరగాల్సి వస్తుందనే విషయం కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. అందుకు అనుగుణంగా మీ అన్నగా నా వంతు బాధ్యత ఖచ్చితంగా నెరవేరుతున్న విషయం కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నా. ఇప్పుడు ఒక విషయాన్ని న్యాయబద్ధంగా అంగీకరించేది ఏంటంటే, ఇప్పుడు 2011 జనాభా చూసుకున్నా లేదా ఇంతకుముందు వచ్చిన జనాభా చూసుకున్నా గణాంకాల పరంగా బుడగ జంగాల సంఖ్య వాస్తవంగా తేలడానికి అవకాశం లేదనే విషయం మనందరికీ తెలుసు. ఎందుకంటే అది మాదిగది తేలవచ్చు, మాలలు తేలవచ్చు, కొంత నా నేతకాని వర్గం తేలవచ్చు, ఇంకోటి తేలవచ్చు, కానీ దాదాపు ఇంకా 70% పైగా ఇంకా సొంత ఇల్లు కాకుండా కొంత అది సంచార జీవితాలకు సంబంధించిన నా ప్రజల వాస్తవ జనసంఖ్య తేలడానికి కొంత అవకాశం తక్కువ ఉంటుంది. ఓకే, భవిష్యత్తు రోజుల్లో ఖచ్చితంగా అన్ని కులాల జనాభా మళ్ళా రివ్యూ చేసుకునే సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా మన సంఘాలన్నీ అప్రమత్తంగా ఉంటే కనీసం ఆ సమీక్ష జరిగేటప్పుడు లేదా ఆ నిర్ధారణ జరిగేటప్పుడు అందరూ అప్రమత్తంగా ఉంటే మన సంఖ్య మన భవిష్యత్తులో పెరగడానికి మాత్రం అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు దీన్ని 2011నే మనం ప్రామాణికంగా తీసుకోకపోతే ప్రభుత్వమే అంటది 2019 21 అందుబాటులో లేదు, మీరు 11 వద్దంటారు కాబట్టి మీకు వర్గీకరణ ఇప్పుడు జరగడం ఇష్టం లేదనే పద్ధతిలో మళ్ళీ మన మీద దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఎందుకంటే అంతకుముందు దానికి మనం ఇప్పుడు ఉన్నదానికి మనం ఒప్పుకోకపోతే వచ్చే 2021 అందుబాటులో లేకపోతే 2021 అందుబాటులో లేదు, ఉన్న 11 మనం ఆమోదించకపోతే శత్రువుకి ఇది అవకాశంగా మారుతుంది. ఎవరికి వర్గీకరణ అంటూ తగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఇది అవకాశంగా మారుతుంది. అవకాశంగా మారితే గవర్నమెంట్ దాన్ని అందుకునే ఉంటుందంటే, మీరు 2011 ఆమోదించినప్పుడు మా దగ్గర ఉన్నది ఆధారమే గదైనప్పుడు దాన్ని ఆమోదించినప్పటికీ వర్గీకరణ జరగదని అన్నది అనుకో, అంటే అంతిమంగా ఎవరికి ఉపయోగపడుతుంది? వర్గీకరణ వ్యతిరేకించడం ఉపయోగపడుతుంది. కాబట్టి ఎంత పెరిగితే బాగుంటుంది అనే దాని మీద మనం నిర్ధారణకు వచ్చే సమయానికి మన జాతులన్నీ అప్రమత్తంగా ఉంటే మన సంఖ్య పెరగడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు మనం ఏది పెట్టినా కూడా మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఉన్నదాన్ని మనం పరిరక్షించుకోవాలి, మిగతా అంశాల మీద మనం దృష్టి పెట్టి ముందుకెళ్ళాలి. ఆ విషయంలో మీ అన్నగా నా వంతు పాత్ర కూడా భవిష్యత్తులో పోషిస్తా. ఎప్పుడన్నా మన కులగణన మన దళితులు జరిగే సమయానికి మాత్రం, కులగణన మన దళితులు జరిగే సమయానికి మాత్రం మన బేడబుడగ జంగాల సంఘం మొత్తం అప్రమత్తం ఉండగలిగితే ప్రతి ఇంటికాడ సర్వే జరగడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు వాస్తవ జనసంఖ్య పెరగడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు దాన్ని బట్టి మనం మళ్ళీ మన డిమాండ్లలో, మన ఆకాంక్షల్లో మన ప్రభుత్వం ముందుకు, సమాజం ముందుకు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. దానికి నేను కూడా మీకు తోడవుతాను అనేసి కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. నేను ఈ నేపథ్యంలో ఎస్సీకి సంబంధించిన వర్గీకరణ విషయంలో నేను మొదటి డిమాండ్ మాత్రం వర్గీకరణ విషయంలో ఖచ్చితంగా పంబాల అండ్ మన్నే ఇతర కొన్ని కులాలు ఏవైతున్నాయో వాటిని ముందు ఫస్ట్ గ్రూప్ నుంచి తొలగించడం అనేది మొదటి డిమాండ్ అనేసి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నా. అయితే ఇక్కడ మళ్ళీ భవిష్యత్ రోజుల్లో మనం ఈ ఫస్ట్ గ్రూప్ కాడ ప్రమాదంలో పడద్దనుకుంటే ఇప్పుడు మనం ఏమైతే తొలగించాలనుకుంటున్నామో దాని నుంచి మళ్ళీ మనం పెద్ద మనసుతో మానవత్వంతో మనం ఆలోచించి అది బి గ్రూప్లో ఉన్న సంచార కులాలైనా లేదా ఇంకో గ్రూప్లో ఉన్న సంచార కులాలైనా బాగా వెనుకబడ్డ కులాలైనా మనమే ఐడెంటిఫై చేసుకొని అది మన చేతిలో కొంత పెట్టుకొని ఇంకో పలాన్ పలాన్ వాళ్ళైతే మాకు అభ్యంతరం లేదు, వాళ్ళు కూడా మాలాంటి వాళ్ళే అని చెప్పి మనం కూడా ఒక లిస్ట్ ఇస్తే దాన్ని ఆమోదించమని చెప్పడానికి ఒక అవకాశం ఉంటుంది. అట్లా అంటే మనం వాళ్ళని తొలగించమనడమే కాకుండా కొంతమంది నిన్న చేర్చిన మాకు అభ్యంతరం లేదు, వాళ్ళు ఎవరు అంటే మాలాంటి వాళ్ళే కావాలని చెప్పి అనడానికి అవకాశం ఉంటుంది. దానికి ఎగ్జాంపుల్ ఒక మంచి నిర్ధారణ మనం చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ ఒక మంచి నిర్ధారణ చేసుకోవచ్చు. ఇక్కడ సాధ్యమైనంత మేరకు ఈ 7 దశాబ్దాల్లో ఈ 59 కులాలు, ఈ 7 దశాబ్దాల్లో ఈ 59 కులాల్లో ప్రధానంగా చట్టసభలకు వెళ్ళని, ప్రధానంగా చట్టసభల గడుపు దొక్కని కులాలు కొన్ని ఉన్నాయి. ఆ కొన్ని కులాల్లో అందరినీ కాకుండా కొన్ని కులాలను మనం సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. చట్టసభలకు వెళ్ళని కులాలనే మనం ఎదగలిగితే మనందరి తరఫున చట్టసభలేని కులాలే ఇన్ని ఉన్నాయి కాబట్టి వీళ్ళకి ప్రాతినిధ్యం ఇచ్చే విధంగా ముందుకు సాగాలని చెప్పి అడగడానికి అవకాశం ఉంటుంది. చట్టసభలకు వెళ్ళని కులాల లిస్టును మనం బలంగా తయారు చేసుకొని అందులో బాగా వెనుకబడ్డ వాళ్ళని అనబడుతున్న వాళ్ళని మనం తయారు చేసుకొని ఒక లిస్టులో మనం చేర్చుకోగలిగితే ఇగో ఈ 20 కులాల్లో 10 కులాల్లో 15 కులాల్లో ఈ 70 ఏళ్ళు చట్టసభలకు వెళ్ళని కులాలే కదా, కాబట్టి వీళ్లకు ప్రత్యేక ప్రాతినిధ్యం ఇచ్చే విధంగా చట్టసభలు పంపే విధంగా రాజకీయ పార్టీ నిర్ణయం తీసుకోవాలని చెప్పి భవిష్యత్తులో కోరడానికి మనకు అవకాశం ఉంటుందనేసి కూడా మర్చిపోవద్దని కూడా నేను సవినంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఆ దిశగా మనం ఆలోచించాల్సిందిగా నేను సవినంగా కోరుతున్నాను. నేను ఇక మూడోది మీ అన్నగా ఇంకొక విషయాన్ని గుర్తు చేస్తున్నా. నేను ఎట్టి పరిస్థితిలో ఒక విషయం గుర్తు చేస్తున్నా తమ్ముడు, మనం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో 32 లక్షల చిల్లర మాదిగలు ఉన్నారనే విషయం వచ్చింది కదా. 32 లక్షల 33,642 సింగిల్ క్యాస్ట్ మాదిగలు కదా. ఇలా మీరు ఒకసారి గుర్తు చేసుకోండి, తెలంగాణ వచ్చిన కానుంచి ఈ తెలంగాణ సమాజంలో 59 కులాలు అత్యధిక జనసంఖ్య, అంటే మొత్తం 59 కులాల్లో 62% పైగా ఉండబడే కులం మాదిగలు. ఎంత? 50% కంటే 62% కంటే ఎక్కువ ఉన్న కులం మాదిగలు. మీరు గ్రహించుండ్రో లేదో, అసలు మాదిగలకు మంత్రివర్గంలో చోటే లేదు ఇప్పటికి.
మీరు గ్రహిస్తుండ్రో లేదో, మాదిగలకి ఇంతవరకు చోటే లేదు. కేవలం 2014 జూన్ 2 నుంచి డిసెంబర్ లోపు, 2014 డిసెంబర్ లోపు మాత్రమే డిప్యూటీ సీఎం పేరుతో mrps పనిచేసిన రాజయ్య ఉండేవాడు. ఓకే, మీరు ఆఫ్టర్ రాజయ్యని బర్తరఫ్ చేసిన తర్వాత ఆ తర్వాత 9 ఏళ్ళు కానీ ఇప్పుడు 1 ఇయర్ కానీ మాదిగల మంత్రి లేడనేసి మీ దృష్టికి వస్తున్నాను నేను. ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనసంఖ్యల మాదిగలు ఉన్న ఈ రాష్ట్రంలో 62% పైగా ఉండబడి మాదిగల రాష్ట్రంలో కడియం శ్రీహరి ఎవరు? బయలులా అంటాం కదా. ఇప్పుడు మీరు ఎవరంటే బుడగజంగం అన్నట్టుగానే కడియం శ్రీ ఎవరంటే కడియం శ్రీహరి ఏం చెప్తాడు? ఓకే నా తమ్ముడా, ఇప్పుడు చదువుకోండి. బయళ్ళ జనాభా ఇప్పుడున్న లెక్క ప్రకారమే, మన జనాభా లెక్క ప్రకారం ఎంత వస్తుందంటే 1,10,000 అనుకుందాం బేడపడేది. మాదిగల జనాభా ఎంత అంటే 32 లక్షలు అనుకుందాం ఈ ఉన్న రిపోర్ట్ ప్రకారం. మరి బయళ్ళ జనాభా 13,082. ఓకే, 13,082కు సంబంధించిన తను కడియం శ్రీహరి కేసీఆర్ గవర్నమెంట్లో రాజన్న తర్వాత 5 ఏళ్ళు ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిండు, 4.5 సంవత్సరాలు. తర్వాత మళ్ళీ గెలిచిన తర్వాత మళ్ళా 4 సంవత్సరాలు పైగా మంత్రిగా పనిచేశాడు. అంటే ఇక్కడ కేసీఆర్ గవర్నమెంట్లో మాదిగకు మంత్రి ఏడి? లేడు. ఇది విషయం వాస్తవం కాదు. నెంబర్ 1. ఇప్పుడు నెంబర్ 2, ఓకే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో మాదిగ మంత్రి ఎవరు? రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో మాదిగ మంత్రి ఏడి? లేడు అని మనం అనుకుంటాం. అది మనం అనుకుంటాం. మొత్తం చెమార్, మోచి, ముచ్చి, చెమార్, రవిదాస్, చెమార్, రోహిదాస్, ఇన్ని కులాల జనాభా 17,000. ఒక లిస్టులో ఇన్ని కులాల జనాభా 17,000. ఈ 17,000లో మోచి డైరెక్ట్ జనాభా 6,000. ఇప్పుడు 6,000 ఉండబడే మోచి ఇవాళ ఆ మాదిగల పేరుతో అందరి పేరుతో ఒక మంత్రి ఉన్నాడు.